నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆమె హిందీలో పెద్ద టాప్ హీరోయిన్. ఆవిడ బీజేపీలో ఎంపీ కూడాను. ఆవిడ పేరు కంగనా రనౌత్. చండీగఢ్లో ఒక క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఆమె మిస్రిప్రజెంటేషన్ చేసింది. ఆవిడ అనేక మంది సిక్కుల మనోభావాలని హర్ట్ చేసిందని, ఎమర్జెన్సీ అనే సినిమా ద్వారా చేసిందని ఆమెపై క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. ఆవిడపై section three nought two, two ninety nine, one ninety six part, one ninety seven part of B N S criminal case file చేయడం జరిగింది. ఈ కేసును సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి హియరింగ్ కోసం క్రిమినల్ కోర్టు వాయిదా ఇవ్వడం జరిగింది. Section three nought two I P C ఏం చెప్తుంది? Murder. Section two ninety nine I P C culpable homicide not amount to murder. Section one ninety six part తప్పుడు సాక్ష్యాలను ప్రవేశపెట్టడం. Section one ninety seven part తప్పుడు సంతకం చేయడం. ఈ అభియోగాలతో సదరు సినిమా యాక్ట్రెస్ పైన ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. ఇది కాగ్నిజెన్స్ తీసుకుని సెప్టెంబర్ పదిహేడవ తారీఖుకి వాయిదా వేసింది criminal court for further evidence కోసం. ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. మరి ఈవిడ మీద ఇటువంటి క్రిమినల్ కేసు ఫైల్ చేశారు, మర్డర్ కేసు. మరి ఈవిడ తన పదవికి రిజైన్ చేస్తుందా, కంటిన్యూ చేస్తుందా, టైమే చెప్తుంది. Thank you.